ఈరోజు బిగ్ బాస్ సాటర్డే ఎపిసోడ్లో నాగార్జున ఫుల్ ఆన్ ఫైర్లో ఉన్నాడు. అయితే చీఫ్గా ఎన్ని తప్పులు చేసినా సరిదిద్దేసుకుందాం అనుకుంటోంది యష్మి. యష్మి ఈ వారం స్టార్టింగ్ నుంచి చేస్తున్న పనులు వామ్మో అసలు మామూలుగా లేవు. అసలు మొన్న ఎపిసోడ్లో అయితే శృతి మించి ఆ శృతికి సంబంధించిన తీగ కూడా తెగిపోయింది. మొదటగా ఈ వారం అంతా కూడా నిఖిల్ అలాగే మణికంఠ క్లాన్ ఈ రెండు వాళ్ళిద్దరూ కూడా పాపం రాగి జావ తాగుతూ ఒక పిచ్చి సలాడ్లు తింటూ వారమంతా కూడా అలా ఎండిపోయి, అంటే అలా ఖాళీ కడుపుతో ఉండడానికి ప్రధానమైన కారణం యష్మి. అయితే యష్మి ఆ రోజు ఏమంది, నియర్ బై ఎవరు తీసుకొస్తే వాళ్ళదే కరెక్ట్ అంటావు కదా అనేసి అంది. అంటే అవునంది. ఈమె జడ్జిమెంట్ ఇవ్వాలి కానీ సంచాలకగా ఈమె ఎవరు అసలు మధ్యలో ఆ న్యాయం గురించి ఆలోచించడానికి? సరే మణికంఠ ఆ దానిలో ఓడిపోయాడు, సెకండ్ దానిలో కూడా మణికంఠ గెలిస్తే అప్పుడు ఏం చేసేది? అప్పుడైనా సరే నైనిక టీం వాళ్ళు ఖాళీగా ఉండాల్సిందే కదా, పస్తు ఉండాల్సిందే కదా. అంటే ఇక్కడ ఏంటంటే నిఖిల్ అలాగే మణికంఠకి ఫేవర్ చేయాలని తను అనుకోలేదు, అందుకనే తన డెసిషన్ని అక్కడికక్కడ మార్చేసింది. అంతేకాకుండా పెద్ద విచిత్రం ఏంటంటే గ్రీన్లో పృథ్వీని పెట్టింది. పాపం మొన్న ప్రేరణని వీళ్ళందరూ కలిసి కన్ఫ్యూజ్ చేసి గోల గోల చేసి ఒక పక్కన పాటలు ఇంకొక పక్కన టాస్క్ ఆడుతున్న వాళ్ళ గొడవ వీళ్ళ గొడవ వాటన్నిటిని జయించి ముందుకెళ్తే పృథ్వీని గ్రీన్లో పెట్టింది. అయితే మణికంఠ నేను అడిగాను సార్, నేను అడిగాను నియర్ బై ఉంటే నేను తీసుకొస్తానని అడిగాను అంటే అడగలేదు సార్ అని చెప్పేసింది. కానీ విత్ ప్రూఫ్ చూపించిన తర్వాత యష్మికి నోట మాట రాలేదు, ఇంకా ఏడవడం స్టార్ట్ చేసేసింది. ఏడవడం స్టార్ట్ చేసి దొంగ ఏడుపులు ఐదుగురు పస్తులు ఉంటారని నేను అలా అన్నాను అది ఇది అంది. మరి ఇదే విషయాన్ని ముందే చెప్పొచ్చు కదా, ముందే చెప్తే ఏంటి ప్రాబ్లమ్? సార్ నేను ఇట్లా అనుకున్నాను, I'm sorry, ఒకవేళ నా జడ్జిమెంట్ కరెక్ట్ తప్పై ఉండే అంటే సరిపోయి ఉండేది. లైవ్లో కూడా అదే చెప్పింది కదా. అలాంటప్పుడు నాగార్జున ముందు చెప్పడానికి ఏంటి? సో చీఫ్గా అవుట్ అయిపోయింది యష్మి. సో ఇక కొత్త చీఫ్ వస్తాడనమాట ఆ క్లాన్ సభ్యులకి, మళ్ళీ టాస్క్ పెట్టచ్చు మేబీ.